palnadu జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణం జానపాడు రోడ్డులోని శుభమస్తు కళ్యాణ మండపం నందు గురజాల నియోజకవర్గంలోని అన్ని మండలాలకు చెందిన మండల మరియు పట్టణ పార్టీ కన్వీనర్లు, నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, ఐ టిడిపి కోఆర్డినేటర్లతో తెలుగుదేశం పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదుపై సమీక్షా సమావేశంలో గురజాల శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు పాల్గొనడం జరిగింది. ఈ సమీక్షలో గురజాల నియోజకవర్గంలోని అన్ని మండలాలు, పట్టణాలు, అన్ని గ్రామాలు, వార్డుల్లో క్రియాశీలక సభ్యత్వం కార్యక్రమాన్ని వేగవంతం చేయాలని, ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా నిర్వర్తించి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని చెప్పడం జరిగింది.
ఎన్టీఆర్ జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, అమర రహే అన్న ఎన్టీఆర్, అమర రహే అన్న ఎన్టీఆర్.
సభాధ్యక్షులు పిడుగురాళ్ల పట్టణ పార్టీ అధ్యక్షులు పాండురంగ శ్రీనివాసరావు గారు, వేదిక మీద ఉన్న సోదరులు జడ్పీటీసీ సభ్యులు జంగా వెంకటకోటయ్య గారు, డాక్టర్ నాగమల్లికార్జున గారు, తురక వీరస్వామి గారు, రాష్ట్ర కమిటీ కార్యదర్శి బాబావలి గారు, వేదికపై వివిధ హోదాల్లో ఆసీనులైన పెద్దలు, క్లస్టర్ ఇన్ఛార్జెస్, మండల పార్టీ కన్వీనర్లు, జిల్లా కమిటీ సభ్యులు, అధికార ప్రతినిధులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఈరోజు సమయం తక్కువ ఉన్నా చాలా పెద్ద ఎత్తున వచ్చేసిన తెలుగుదేశం పార్టీకి ప్రాణ సమానమైన నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రధానంగా ఈ సమావేశం పెట్టడం ముఖ్య ఉద్దేశం సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కొంత వేగవంతం చేసే దాంట్లో ఒకసారి మీ అందరితో మాట్లాడి దీన్ని మనం అనుకున్న టార్గెట్కి రీచ్ అవ్వడానికి ఈ మీటింగ్ పెట్టాం. మొన్నటిదాకా అసెంబ్లీ సమావేశాలు ఉంటాం, మన వాళ్ళు కూడా కొంత పదవులు బిజీలో ఉండటం వల్ల దీన్ని మనం వేగంగా ముందుకు తీసుకెళ్ళలేకపోయాం.
కొంతమంది ఈ మధ్య పోస్టులు పెట్టారు, వాళ్ళ గురించి చెప్పాను. ఇవి చాలా దారుణమైన పద్ధతులు. పద్ధతులు మార్చుకోకపోతే మీకు చాలా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయని చెప్పాను. ఆ పరిస్థితుల్ని వాళ్ళు ఈరోజు ఎదుర్కొంటున్నారు. ఇంకోటి కూడా మీ అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. డిసెంబర్లో ఒక జాబ్ మేళా కూడా ఒకటి కండక్ట్ చేయాలనుకుంటున్నాం. ఎవరైతే ఈరోజు జాబులు రాక ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా దాదాపు 200 మందిని మరలా మనం 51 ప్రముఖ కంపెనీలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాంట్లో కూడా మనం జాబ్స్ పెట్టి దాన్ని కూడా మనం ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. మన ఎన్నికలకు ముందు కూడా గురజాలలో అటువంటి జాబ్ మేళా కూడా మనం పెట్టాం. సో అందుకని మనం ఈ ప్రతి కార్యక్రమాన్ని క్షుణ్ణంగా పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని కూడా మనం తూచా తప్పకుండా నాయకులు కార్యకర్తలు చేయాలి. కొంతమంది భేషజాలకు వెళ్తున్నారు, వెళ్ళకూడదు. కొంతమంది విలేజ్లో కోఆర్డినేషన్ వెళ్ళట్లా, కొంతమంది నాయకులను కలుపుకోవట్లే, కార్యకర్తలను కలుపుకోవట్లేదు. అవన్నీ నా దృష్టిలో ఉన్నాయి. నేను 1 to 1 పిలిచి మాట్లాడతాను. మనిషికి అహంకారం అనేది పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. అహంకారం అనేది మనిషి పతనానికి దారితీస్తుంది, అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఎందుకు అహంకారం పోతారో నాకు చాలామంది తెలియట్లేదు. ఆశ బాధ్యత కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో అందుకనే మనందరం కూడా ఈరోజు విలేజెస్ కూడా కోఆర్డినేషన్ కూడా ఉండాలి. అక్కడక్కడ చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉన్నాయి, నాయకులు కూడా అందరూ కూడా కలుపుకొని వెళ్ళాలి. ఇవన్నీ కూడా మనం డిసెంబర్లో రివ్యూస్ పెట్టుకొని కూడా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. సో ఈరోజు వైసీపీ పార్టీ కూడా మనం చూస్తున్నాం, అరాచకాలకు అడ్డగా మారి ఈరోజు అధికారం కోల్పోయిన మొన్న అమెరికాలో బయటపడే ఒక కుంభకోణం, 1700 కోట్లు ఒక కంపెనీ నుంచి లంచం తీసుకుంటే దానికి 72,000 కోట్లు ప్రజలపై భారం వేసే ఒక జగన్మోహన్ రెడ్డి అరాచకం ఆంధ్రప్రదేశ్ దాటి భారతదేశం దాటి అమెరికా కూడా వెళ్ళిపోయింది. సో వీళ్ళు రివైవల్ అయ్యే పరిస్థితి లేదు వైసీపీ పార్టీ, మీరు గుర్తుపెట్టుకోవాలి. కేసులు ఎదుర్కోవటం, జైలుకి వెళ్ళటం ఒక అరాచక పార్టీగా తయారైపోయింది. ఈ మధ్య మీరు చూస్తే సొంత చెల్లెలు షర్మిల ఆస్తుల విషయంలో కూడా ఎంత నీచంగా వాళ్ళ మీద మరి ఈ పోస్టులు పెట్టారో కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. సో సొంత చెల్లెల్ని సొంత తల్లిని కూడా ఆస్తుల కోసం బజారును పెట్టే వైసీపీ పార్టీ ఈరోజు ఏ విధమైన పతనావస్థ దశలో ఉందో మీరు చూశారు.